National level karate championship Nellore జిల్లాలో ఘనంగా నిర్వహించారు. ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, పంజాబ్ రాష్ట్రాల నుండి కరాటే మాస్టర్లు, విద్యార్థులు ఈ పోటీల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. నగరంలోని సోమిశెట్టి కళ్యాణ మండపంలో జరిగిన ఈ కరాటే ఛాంపియన్షిప్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు పట్టాభిరామిరెడ్డి హాజరయ్యారు. అనేక రాష్ట్రాల నుండి వచ్చిన కరాటే మాస్టర్లతో పాటు నిర్వాహకులను ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా పట్టాభిరామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మార్షల్ ఆర్ట్స్ అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన విద్య అంటూ తెలిపారు. ముఖ్యంగా కరాటే అనేది ఆడబిడ్డలకు ఒక ఆత్మస్థైర్యాన్ని ఇస్తుందని అన్నారు. సెల్ఫ్ డిఫెన్స్ కొరకు చిన్న వయసు నుంచి మార్షల్ ఆర్ట్స్ అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉందని వెల్లడించారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించే వారికి ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని కోరారు.
కెన్స్టీరియో మూడవ నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ 2025 సంవత్సరం ఈరోజు సోమశెట్టి కళ్యాణ మండపం నెల్లూరులో అంగరంగ వైభవంగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని రాష్ట్రాల నుంచి మాస్టర్సు, అదేవిధంగా స్టూడెంట్సు, ప్లస్ తల్లిదండ్రులు, ప్లస్ ప్రేక్షకులు కూడా అందరూ పాల్గొనటం, పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమం జరపడం, ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా కరాటే ఈరోజు చాలా సమాజానికి చాలా అవసరం, ప్రధానంగా మహిళలకి. ఎందుకంటే సెల్ఫ్ డిఫెన్స్, దీనివల్ల కరాటే మనల్ని మనం కాపాడుకునే దానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బాలికలకు ఈరోజు సమాజంలో వాళ్ళపైన జరుగుతున్న దాడుల్ని ఎదుర్కొనేదానికి శారీరకంగా గాను, దృఢంగాను, మనసుకు సంబంధించింది కూడా ఇది బాగా గట్టిగా నిలబడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరూ దీన్ని నేర్చుకొని ఉపయోగించుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ అసోసియేషన్ వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరికి, ఈ పిల్లలందరికీ ట్రైనింగ్ ఇచ్చి మంచి దృఢమైన సంకల్పంతో ఈరోజు ముందుకు పోతున్నారు. వాళ్ళకి పూర్తిగా ప్రోత్సాహం ఇవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే తల్లిదండ్రులకి నేను పూర్తిగా దీన్ని పిల్లల్ని ప్రోత్సహించాలి, ప్రోత్సహించి ముందుకు పంపించాలని కూడా నేను మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
నా పేరు షేక్ హుసేన్ అండి, కెనీ షూటర్ నేషనల్ ప్రెసిడెంట్ని. ఈరోజు third level national wide tournament జరుగుతుంది. సుమారు ఈ టోర్నమెంట్లో 500 to 600 members participate చేశారు స్టూడెంట్స్. టోటల్గా 8 టు 10 స్టేట్ నుంచి వచ్చారు. మాస్టర్లు కనీసం ఒక 40-50 మంది అబోవ్ మాస్టర్లు వచ్చారు. స్టూడెంట్ కూడా ఒక 500 to 600 members వచ్చారండి. ఇది గ్రాండ్గా చేస్తున్నాము. ముఖ్యంగా self defence, body fitness, main confidence, ఒక క్రమశిక్షణ, డిసిప్లైన్ అన్నీ కరాటే మార్షల్ ఆర్ట్లో కంపల్సరీ ఉంటాయి ఇవి. ఇది ట్రైనింగ్ వల్ల బాడీ హెల్తీ ఉంటుంది, బై కాన్ఫిడెన్సీ, మంచి ఎక్సర్సైజ్ అండి. వార్మప్ సూపర్ మంచి ఎక్సర్సైజ్ ఇది మార్షల్ ఆర్ట్ది. మా అనీజీగా ఉండ అందరికీ మా ట్రోఫీలు ఇస్తాము. ట్రోఫీతో పాటు ఏంటంటే కాంపిటీషన్ విన్నింగ్ అయినాడు, విన్నింగ్ అతనికి సర్టిఫికేట్ అండ్ మెడల్స్. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి, ఆడుతున్నాము, వాళ్ళకి ఇంట్రెస్ట్ అంటే వాళ్ళు సర్టిఫికేట్ ప్లే చేస్తాము, నెక్స్ట్ మెడల్స్ ఇస్తాము. మెడల్స్తో పాటు విత్ ట్రోఫీ అంత వచ్చి రాలేని అందరికీ ట్రోఫీ మటుకు ఇస్తున్నాము, ట్రోఫీ కూడా ఇస్తాము. కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ, నార్త్ సైడ్ నుంచి వచ్చున్నారు. ఆంధ్ర రాష్ట్రంతో పాటు ప్రతి పక్కన రాష్ట్రాలు కూడా చాలా సపోర్ట్ చేశారు. చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఇంత మంచి ఈ నేషనల్ కార్యక్రమం నెల్లూరు జరగడం చాలా గొప్ప విషయం.